10వ తరగతి పరీక్ష ఫలితాలలో శ్రీగాయత్రి ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థులు విజయ దుందుభి మోగించినట్లు కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అభినందన సభ నిర్వహించారు. కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ సుహానా 573, పరమేశ్వరి 572, స్పందన 553, సంభ్రాంత్ 532, సాయి పూర్ణచంద్ర 531, సల్మా 524, కుమార్ 512 మార్కులు మరియు 570 మంది ఆ పైన ఇద్దరు విద్యార్థులు, 500 పైన 7 మంది విద్యార్థులు సాధించి మొదటి బ్యాచ్లోనే రికార్డు ఫలితాలు సాధించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ డీన్ శ్రీహరి, ఉపాధ్యాయులు ముస్తాన్బీ, రఫీ, రజనీ, సుప్రజ, రాఘవయ్య, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పేరెంట్స్కి, స్కూల్కి మంచి గుర్తింపు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. తీసుకోమా. సో కంగ్రాచులేషన్స్ సుహానా. సో ఫ్యూచర్లో ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంది శ్రీ గాయత్రి స్కూల్ యాజమాన్యం. అలా
పరమేశ్వరి, నేను 572 మార్కులు సాధించాను. దీనికి సహకరించిన నా తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి అందరికీ ధన్యవాదాలు.
నా పేరు సుహానా. 573 మార్కులు సాధించాను. సహకరించిన ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులకు ధన్యవాదాలు.
నిన్న ప్రకటించిన ఏపీఎస్ఎస్సి 2025 ఫలితాల్లో గూడూరుపట్నంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు. కేవలం 16 మంది విద్యార్థులతో అద్భుతమైనటువంటి మార్కులు సాధించడం జరిగింది. సో ఈ ఏపీఎస్ఎస్సి 2025 ఫలితాల్లో మా శ్రీ గాయత్రి స్కూల్ విద్యార్థిని ఎస్కే సుహానా 573 మార్కులతో స్కూల్ టాపర్గా నిలవడం జరిగింది. అలాగే మరో విద్యార్థిని పరమేశ్వరి 572 మార్కులతో స్కూల్ సెకండ్ టాపర్గా నిలవడం జరిగింది. అలాగే మా విద్యార్థులు స్పందన 553 మార్కులు, అలాగే సంభ్రాంత్ యాదవ్ 532 మార్కులు, సాయి పూర్ణచంద్ర 531 మార్కు, సల్మా 524 మార్కులు, కుమార్ 512 మార్కులు. ఇలా ఎగ్జామ్ రాసిన 16 మంది విద్యార్థులలో 7 మంది విద్యార్థులు 500 పైన మార్కులు సాధించారు. 570 ఆ పైన ఇద్దరు విద్యార్థులు, 550 ఆ పైన ముగ్గురు విద్యార్థులు, అలాగే 500 పైగా 7 మంది విద్యార్థులు సాధించి మొదటి బ్యాచ్లోనే శ్రీ గాయత్రి విద్యార్థులు రికార్డు సృష్టించారు. సో ఇంతటి ఘన ఫలితాలు సాధించినటువంటి మా విద్యార్థులందరికీ స్కూల్ యాజమాన్యం తరపున శుభాకాంక్షలు. అలాగే సహకరించిన పేరెంట్స్కి, అలాగే మా టీచర్స్ అందరికీ కూడా సో పేరు పేరున శ్రీ గాయత్రి స్కూల్ యాజమాన్యం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. సో స్టూడెంట్స్ అందరికీ కూడా మరొకసారి టీచర్స్ అందరి తరపున, సో పేరెంట్స్ తరపున, యాజమాన్యం తరపున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఉన్నాం. విద్యార్థులందరూ భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని, సో అద్భుతమైనటువంటి ఉన్నత స్థితిగతుల్లో ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.